కంగ్రాచులేషన్స్ తల్లి. మరి ఇంకా ముందు ముందు కూడా మంచి మార్కులు సాధించుకుని మీ జీవితంలో అత్యున్నతమైన స్థానానికి ఎదగాలని ఆశీర్వదిస్తూ God bless you తల్లి. కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్. ఎస్కే షాహిదా, ఈ అమ్మాయి చూడండి, లెక్కల్లో వందకి వంద, అత్యద్భుతం. Give claps to all of you. అమ్మాయిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. ఆ అమ్మాయి కూడా ప్రైజ్ మనీని అందజేయవలసిందిగా మేడం గారిని. మీరిద్దరు పట్టుకున్నారు. కంగ్రాచులేషన్స్ అమ్మా. మరి ఇంకా ముందు ముందు మంచి భవిష్యత్తును ఏర్పాటు చేసుకుని మంచిగా చదువుకుని భగవంతుడికి ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటున్నాం. కంగ్రాచులేషన్స్ తల్లి. మరలా కాలేదమ్మా, ఆ అమ్మాయి తరపున ఎవరన్నా వస్తారు మరి వాళ్ళ చెల్లిని పైకి రావాల్సిందిగా కోరుతున్నా. వాళ్ళ చెల్లి కూడా కంగ్రాచులేషన్స్ ఆల్ ఆఫ్ you. మరి ఇంత అత్యున్నతమైన స్థానంలోకి వెళ్ళి మంచి మార్కులను సాధించి ఈ పాఠశాలకి మంచి పేరు తెచ్చినటువంటి పాత విద్యార్థులందరికీ కూడా మా పాఠశాల తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నామండి. మరి ఇదే విధంగా మన పాఠశాల విద్యార్థులు కూడా.
టీచర్స్ అందరూ వచ్చి మన పాత విద్యార్థులు ప్రైజ్ మనీ తీసుకున్న విద్యార్థులందరూ స్టేజ్ మీద రండి అమ్మా. టీచర్స్ అందరూ కూడా కలిసి వాళ్ళతో ఫోటో తీసుకుందాం. సార్ అందరూ ఒకసారి స్టేజ్ మీదకి రండి. ఇప్పుడు ఈ సంవత్సరం టెన్త్ క్లాస్ విద్యార్థులు కూడా చూసారు కదా, మీ వెనక వస్తూ ఉంటుంది. మీరు గౌరవం కోసం వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ప్రతిదీ మీ వెనక రావాలి అంటే కేవలం మీరు హార్డ్ వర్క్ చేస్తే చాలు. నెక్స్ట్ ఇయర్ మరి ఈ స్టేజ్ మీద ఎంతమంది ఉంటారో, ఎవరు ఉంటారో, ఎంతమంది ఉన్నా పర్వాలేదు, స్పాన్సర్ చేస్తారు. మీ కష్టానికి ఫలితం ఎప్పుడు వస్తుంది అంటే ఏదో రోజు వస్తూ ఉంటుంది. చూసారు కదా, వాళ్ళు మాతో సమానమే, ఇప్పుడు అంత ఉన్న స్థాయిలో వచ్చారు. సో మీరు సహాయ సహకారాలు అందించినందుకు.
ఈరోజు పాఠశాల దగ్గర వచ్చామండి. ఈ పాఠశాల దగ్గర జెండా వందనం కార్యక్రమానికి మేము పాల్గొన్నాం. ఈరోజు అక్కడ కూడా జరుగుతున్నాయి. ఎదర ఇక స్టేజీ కూడా నేను చూపిస్తాను, చూడండి.
అందరూ ఫైవ్ మినిట్స్
చూసుకోమన్నా.
దేంట్లోనే? Okay, very good. School third. నేను ప్రైజ్ తర్వాత కూడా. అటెన్షన్, అటెన్షన్. అమ్మ ఒక ఐదు నిమిషాలు అందరూ ఓపిక కట్టండి. మరి ఎంతో ఆనందంగా మనం మెగా పేరెంట్ మీటింగ్ జరుపుకున్నాం. ఆ మెగా పేరెంట్ మీటింగ్లో అమ్మాయిలు ఎలా నిలబడాలి? సిక్స్త్ సెవెంత్ ఎయిత్ క్లాస్ అమ్మాయిలు ఎలా నిలబడాలి? అమ్మాయిలకి ఒకసారి చెప్తే మరీ చెప్పించుకోరని నానుడి. మరి మీరేంటి అలా చేస్తున్నారు? Attention, stand attention. ఇప్పుడు ఎంతో ఉత్సాహం మరి ఎంతో ఆనందంగా మీటింగ్ జరుపుకున్నాం.
పట్టుకోండి,
దాంట్లో భాగంగా ఫోటో ఫ్రేమ్లు తయారు చేసినటువంటి
జెండా జెండా
నేను పట్టుకున్నా.
విద్య మన అతిథులందరినీ కూడా ఒక ఐదు నిమిషాల పాటు అక్కడ చైర్లో అటెన్షన్,
నేను మాట్లాడి మొత్తం వెనకాల జనం పడతారు.
ఒక్క ఫైవ్ మినిట్స్ టెన్త్ క్లాస్ విద్యార్థులు మరలా చెప్తారు.
ఇవాళ ఆగస్టు పదిహేను జరుపుకుంటున్నారని ఎంతో ఆనందపడుతున్నారు జనం. ఆ విషయంలో ఎంత ప్రజలు, మహాదేశ నాయకులు ఎంత కష్టపడ్డారో ఈ విజయానికి అన్నది ఎవరికీ తెలియదు. దేశం ఏమిచ్చింది ఏమిచ్చింది అని అంటారు. దేశానికి మనం ఏమిచ్చామన్నదే ఎవరికీ తెలియని విషయం. ఈ దేశం ఏమిచ్చింది అంటారు, కానీ ఇది పంతొమ్మిది వందల నలభై ఏడులో మన స్వాతంత్రం వచ్చింది. ఇది మనం జరుపుకుంటున్నాం డెబ్బై తొమ్మిది సంవత్సరాలు బట్టి దినోత్సవం జరుపుకుంటున్నాం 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 అంటే ఈ ఈ కష్టం వెనకాల ఎన్ని జీవులు పోరాడాయో, ఎంతమంది కనుమూసారో అన్నదే దీని విషయం ఎవరికీ తెలియదు. మన బ్రిటిష్ వాళ్ళు మన భారతీయులు అంటే చాలా వీనంగా చూసేవారు. ఎంత వీనంగా అంటే ఒక రోడ్డు మీద నడిచి వెళ్తే ఆడదే దాన్ని చాలా ఇబ్బందులు పాలు చేసేవారు. అలాంటి టైంలో ఒక సుభాష్ చంద్రబోస్ గారు ఆయన పోరాడారు, ఒక లాల్ బహదూర్ శాస్త్రి గారు పోరాడారు పోరాడారు. అలా అల్లూరి సీతారామరాజు మహాపౌరుషమైన గడ్డ బిడ్డ. ఆ బిడ్డ ఎలాంటి అంటే అయినా చాలా కష్టపడి భారతీయులు ఇంత బాధ పెడుతున్నారు బ్రిటిష్ వాళ్ళని.
బ్రిటిష్ వాళ్ళ మీద తెరబడి చాలా దాడులు చేశాడు. దాడులు చేస్తే చాలా ఈయన మీద ఫోకస్ పెట్టారు. పెట్టినా సరే ఒకే టైం చెప్పి రెండు టేసులు కూడా కొట్టిన రోజులు ఉన్నాయి. ఆయన కారవ జన్ముడు అండి, మానవ రూపంలో వచ్చిన దేవుళ్ళు అటుడు అల్లూరు అల్లూరి సీతారామరాజు గారు అంటే ఈవేళ. అలాంటి సీతారామరాజుని కూడా హతమార్చారు. అంత అవమోతికి ఈ లోపల కొన్నాళ్ళు జరగబోతుకి మన మహాత్మా గాంధీ గారు వచ్చారు. ఒక శంప మీద కొట్టమంటే రెండే శంప చూపించి ఆయన ఓదార్పు యాత్ర చేసి ఎంతో కష్టపడి జనాల్ని ఒక తాడికి తీసుకొచ్చి ఆయన బుర్ర బలంతో వాళ్ళ కండబలంతోనే తెలుగుగా చేశారు. ఈయన బుర్ర బలంతో ఒక విజయాన్ని సమకూర్చి మీటింగ్లు పెట్టి చాలా ఏరియాల్లోనే ఆ మీటింగుల్లో చక్కడే వీళ్ళకి ఒక రకమైన ఫీచ్ ఇచ్చి మీరు ఎలా మసాలాని అలా చేసి చాలా జరిగింది. జరిగిన దానికి బ్రిటిష్ వాళ్ళు ఎక్కడ మీటింగ్ పెట్టినా మన గాంధీ గారు మీటింగ్ పెట్టడం, జనం అందరూ కూడా భారతీయులు అందరూ కూడా గాంధీ గారిగా వెళ్ళటం, ఇవన్నీ చూసి బ్రిటిష్ వాళ్ళు ఇంకా భారతీయులను బాధలు పెట్టిన నాళ్ళు పెట్టాం, ఇంకా మన వల్ల అవదో, ఇప్పుడు మనం లొంగి వాళ్ళ దేశాన్ని వాళ్ళకి ఇచ్చేస్తే పద్ధతిగా ఉంటుందని అప్పుడు వాళ్ళు ఆగస్టు పద్ ఆగస్టు పద్నాలుగున సాయంత్రం వాళ్ళు మన స్వాతంత్రం ఒక నెల ముందు నుంచి చెప్పి అప్పచెప్పడం జరిగింది. వీళ్ళ సంతోషాన్ని ఎత్తపరచుకోవడానికి ఆగస్టు పదిహేను ప్రపంచవ్యాప్తంగా మన భారతీయులందరూ కూడా చక్కన ఇదిగా చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ భారతీయులు అన్నవాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎంతసేపు భారతదేశం మాకేం చేసింది ఏం చేసింది అన్న మాట కాదు, మనం ఒక రకమైన బుద్ధిగా మసిలి పక్కోళ్ళకి సాయపడ్డామా లేదా, ఇది ఏం చేస్తున్నాం మనం అని తెలుసుకుని చాలా చక్కన పద్ధతిలో ఉండాలా. ఇవాళ మేము పిఠాపురం సీతగారి తోట గర్స స్కూల్లోకి వచ్చాం. ఇక్కడ చక్కన ఇక్కడ ఆగస్టు పదిహేను జరుపుకుంటున్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ పోరాటం ఒకరితో వచ్చింది కాదు, ఎంతో దేశ నాయకులు ఆఖరికి సుభా ఆఖరికి భగత్ సింగ్ కూడా ఇరవై నాలుగు సంవత్సరాల వయసులో నడు రోడ్డు మీద ఉరి తీస్తారు. ఆయన ఏంటి ఈ స్వాతంత్రంలో పోరాడుతున్నారనైనా ఈ భారతీయులను హింసలు పెడుతుంటే పోరాడుతున్నాడని నడు రోడ్డు మీద ఎవరు చేశారు. అలాంటి పద్ధతులు ఎంతోమంది ఎన్నో పేనాలు త్యాగం చేసినా ఇది మన భారతదేశం. ప్రతి ఒక్కరు కూడా ఇవాళ లగ్జరీ లైఫ్ అనుకుంటున్నారంటే వాళ్ళ కన్నీళ్ళు వాళ్ళ బాధలు ఆ అన్నీ వదులుకుని అవి ఊపిరి పీల్చి మనకు ఊపిరిచ్చిందే ఇవాళ మన బతుకు. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే పద్ధతిగా సాటి మనిషిని గౌరవించాలి. మనంతా ఒక్కటే, కులాలు మతాలు అన్నదన్న ప్రేతాపన ఉండకూడదు. ప్రతి ఒక్కరిని ఒకరికొకరు గౌరవించుకోవాలా, ఒకరికొకరు సంప్రదింపులుండి పక్కోడికి సహాయపడి మనస్తత్వం ఉండాలా. జై హింద్, జై హింద్, జై హింద్, భారత మాతాజీకి, భారత మాతాజీకి జై హింద్.
జై హింద్, జై హింద్, భారత మాతాకి జై, జై, జై హింద్.